ఎంతోమంది హీరోలను స్టార్లను చేసిన ఆ సినిమా చెట్టు ఇటీవల పడిపోయిన సంగతి, ఈ సంగతి తెలిసి సినిమా ప్రేక్షకులు, పర్యావరణ ప్రేమికుల యొక్క గుండె బద్దలవటం మనకు తెలిసిందే. 150 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ సినిమా చెట్టు పడిపోవటం పట్ల సినిమా ప్రముఖులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కొవ్వూరు మండలంలోని kumaradevam గ్రామంలో ఉన్న ఈ సినిమా చెట్టుకి అత్యంత ఘనమైన చరిత్ర ఉండటంతో ప్రభుత్వం ఈ చెట్టుని మళ్లీ బతికించుకునే చర్యలు చేపట్టింది. ఈ బాధ్యతను స్వయంగా ఆ జిల్లా కలెక్టర్ తీసుకున్నారు. శాస్త్రీయ ఆధునిక పద్ధతుల్లో చెట్టుకి మళ్లీ జీవం పోసే దిశగా అడుగులు పడుతున్నాయి. Rotary Club of Rajamahendravaram Icons ఆధ్వర్యంలో గ్రీన్ భారత్ వనం మనం విభాగం ఈ పనులను పర్యవేక్షిస్తోంది. ఈ నెల 8న చెట్టు వద్ద పూజలు చేసిన అనంతరం ఆ తరువాత చెట్టు వేర్లలోకి రసాయనాలు పంపించారు. ఇక శనివారం ఉదయం నుంచి రెండుగా చీలిపోయిన ప్రధాన కొమ్మలు, అంతర కొమ్మలను కత్తిరించే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. దాదాపు 10 కొమ్మలను జాగ్రత్తగా కట్ చేస్తున్నారు. కొమ్మను కత్తిరించిన ప్రదేశంలో రసాయన చికిత్సను మొదలుపెట్టారు. వాటిలోకి కెమికల్స్ను పంపించి గాలి తగలకుండా చేస్తున్నారు. కత్తిరించిన ప్రదేశంలో గాలి తగలకుండా కవర్లు కట్టారు. కొమ్మ కత్తిరించిన తర్వాత రసాయన మిశ్రమాలను అద్ది జాగ్రత్తలు తీసుకున్నారు. మరో 3 రోజుల పాటు కొమ్మలను కత్తిరించే కార్యక్రమం కొనసాగనుంది. మొత్తం 10 మంది ఈ చెట్టుని బతికించే కార్యక్రమాన్ని బాధ్యతగా తీసుకున్నారు. త్వరలోనే ఈ పనులను మంత్రులు కూడా పర్యవేక్షించనున్నారు. అల్లరి నరేష్, సుకుమార్ సహా పలువురు సినీ ప్రముఖులు చెట్టుని సందర్శించనున్నారు. ఇప్పటికే దర్శకుడు వంశీ సహా పలువురు చెట్టు వద్దకు వచ్చి తమ సంతాపాన్ని వ్యక్తం చేశారు, తమ బాధను కూడా వ్యక్తపరిచారు. త్వరలోనే ఈ చెట్టుకు జీవం పోసి ప్రకృతి వైపరీత్యాలు ఇక ముందు వస్తే తట్టుకొని నిలబడే విధంగా చర్యలు తీసుకోనున్నారు. ఈ చెట్టుకు ఘనమైన చరిత్ర ఉండటంతో ఏపీ ప్రభుత్వం కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి జరుగుతున్న పనులపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తోంది.